హాయ్ వ్యూవర్స్, ఎవరికైతే ఇంకా రైతు బంధు పడలేదు వారి వారి ఖాతాలో ఈ నెల పద్నాలుగవ తారీఖు అయితే ఏదైతే ఉందో సంక్రాంతి తర్వాతనైనా లేక పద్నాలుగవ తేదీనైనా రైతు బంధు అమౌంట్ అయితే రైతుల ఖాతాలలో జమ కానున్నాయి. దీనిపై అయితే స్పష్టించిన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతులు అయితే ఆందోళన అయితే చెందకండి, రైతు బంధు అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతున్నాయి. అంటే మేమైతే డబ్బులు అనేది విడుదల చేసాం, కానీ ఇన్యాక్టివ్లను అయితే ఉంచడం జరిగింది. ఏదైతే అమౌంట్ అనేది ఈ నెల పద్నాలుగో తేదీలనైతే అందరికైతే డబ్బులు అనేవి పడతాయి దాదాపు అయితే అని చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. ఈరోజు అయితే దానిపై అయితే లేటెస్ట్గా న్యూస్ కూడా రావడం జరిగింది, అది కూడా మీకు చూపెడతాను ఈ వీడియోలో. ఆనాటి ఎన్నికల కమిషన్ కోడ్ కారణంగా రైతుల ఖాతాలో జమ చేయవద్దని, ఎన్నికల షెడ్యూల్ ముగిసిన తర్వాత రైతుల ఖాతాలో జమ చేసుకోవాలి ఎన్నికల కమిషన్ తెలిపింది. అయితే రైతు బంధు కోసం ఖజానాలో జమ అయిన డబ్బులు అలాగే ఉంటాయని భావించిన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరిగింది.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తెలిపింది. అయితే రైతుల కోసం ఖజానాలో జమ డబ్బులైనా అలాగే ఉంటాయని భావించిన రేవంత్ రెడ్డి ఆనాడు పీసీసీ అధ్యక్షుడు హోదాలో తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించారు. కానీ డిసెంబర్ ఏడవ తేదీన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డికి అదే రోజు ఖజానా ఖాళీగా కనిపించింది. ఆర్థిక శాఖ అధికారులు తీపిగా వచ్చి పైసలు లేవు సార్, ఇక్కడనైతే మొత్తం ఊడ్చేసి అయితే ఈ రీజన్ బట్టి అయితే మనం అర్థం చేసుకోవచ్చు తెలంగాణ అనేది అయితే రాష్ట్రం అయితే అప్పుల పాలు అయితే ఉంది. రైతుల బంధువు అయితే ఇంకా
సంక్రాంతి తర్వాత పండుగ నేపథ్యంలో అయితే బ్యాంకులు అయితే మూసివేసడంతో తర్వాతనైతే విడుదల చేస్తున్నారు.